పార్లమెంట్లో పదే పదే అంబేద్కర్ పేరు జపించడం కంటే దేవుని పేరు జపిస్తే స్వర్గానికి వెళ్తారు అనే మాటలు మాట్లాడుతూ అవమానించిన అమిత్ షా, రాజ్యాంగం కల్పించిన హక్కుతో పార్లమెంట్లో కూర్చున్న అమిత్ షాకి పార్లమెంట్లో అడుగుపెట్టే అర్హత లేదని అంబేద్కర్ వాదులు హెచ్చరించారు. అమిత్ షాకి ఏమాత్రం సిగ్గున్న అంబేద్కర్ విగ్రహానికి పాదాభివందనం చేసి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో జంగం దినేష్, మార్తాండ్ అన్వేష్, బబ్బూరి రాజేందర్, మహేష్, విజయ్, నరేందర్, మహేందర్, అభిలాష్ మరియు అంబేద్కర్ యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.